హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మ నేను కూడా వెళ్తాను, డాడ్తో కలిసి రేపు ఆఫీస్కి వెళ్ళాలి అంది క్రాంతి. సరేనే వెళ్ళు, జాగ్రత్త. నేను కూడా వస్తాను పద క్రాంతి, నాకు కరుణాకర్తో మాట్లాడే పని ఉంది అని చెప్పి క్రాంతిని తీసుకుని వెళ్ళారు గిరిధర్ గారు. బేబీ పద, నీకు ఈ గెటప్ తీసేస్తాను, అమ్మతో దిష్టి తీసుకుని స్నానం చేసి వేరే డ్రెస్ వేసుకో అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్లిన అభిజ్ఞ తన గెటప్ తీసేసి మల్లీని పిలిచింది. మళ్ళీ తనకి దిష్టి తీసేసి స్నానం చేయించి తీసుకురా, నేను తన కోసం బెడ్ మీద బట్టలు తీసి ఉంచాను, అలాగే రంగు పోవాలని బాగా రుద్దుకు, నేను ఆల్రెడీ కొబ్బరి నూనె రాశాను, నార్మల్గా స్నానం చేయించినా సరే రంగు పోతుంది, మొహానికి మాత్రం రెండుసార్లు సబ్బు పెట్టు సరిపోతుంది. అలాగే అమ్మాయి గారు అని చెప్పడంతో శశాంక్ దగ్గరికి వెళ్ళింది అభిజ్ఞ. శశి ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది. అతని ఫేస్లో చిరాకు గమనించిన Abhignya, daily two times head bath చేస్తాను నేను, అలాంటిది హెడ్ బాత్ చేయకుండా ఉంటే తలలో వెయిట్ పెరిగినట్లు అనిపిస్తుంది అభి, హెడ్ బాత్ చేసే వరకు కూడా నాకు మనసు ఒప్పేలా లేదు, ఒకసారి హెడ్ బాత్ చేస్తానంటూ తన భుజంపై తలపెట్టాడు. అతని మొహం చూస్తూనే అర్థమవుతుంది అభిజ్ఞకి ఎంత చిరాకు పడుతున్నాడో. డాక్టర్ అప్పుడే హెడ్ బాత్ వద్దన్నారు కదా శశి, మన ఎంగేజ్మెంట్ వరకు కొంచెం ఓపిక పట్టు, ఎంగేజ్మెంట్ రోజు హెడ్ బాత్ చేయి, కుంకుడుకాయలతో తలస్నానం చేయించి తలకి సాంబ్రాణి వేస్తే నీకు ఎలాంటి చిరాకు బరువు ఉండదు. ఇక ఇంకా ఫైవ్ డేస్ ఉంది అభి, I can't అన్నాడు చిన్నపిల్లాడిలా తన్ని చుట్టు చుట్టుకుంటూ. ఫైవ్ డేస్ ఏం లేదు, జస్ట్ ఫోర్ డేస్ అంతే, ఎలాగూ సాటర్డే హెడ్ బాత్ చేస్తావు, నా మాట విని నా ఈ నాలుగు రోజులు ఓపిక పట్టు అని చెప్పింది లాలనగా. అన్యమనస్కంగానే ఉన్న అతను ఏం చేయాలో తెలియక అభిజ్ఞ జడలో ఆడుతూ జడతో ఆడుతూ దాంతో మాటల్లో పడ్డాడు శశాంక్. లాషా, ఎలాగో డిన్నర్ టైం అయింది కదా, ఏదైనా రెస్టారెంట్లో లంచ్ చేద్దామా అని అడిగాడు ఒక రెస్టారెంట్ కనిపించడంతో ఓ రోడ్డుకి సైడ్కి పోనిస్తూ. ఇంటికి వెళ్తే తింటాం కదా, అనవసరంగా ఖర్చు అవసరమా, నేనేమీ వేస్ట్గా ఖర్చు చేయట్లేదులే అని రెస్టారెంట్ ముందు కారు ఆపి పద తిందామన్నాడు కార్ ఆఫ్ చేసి. అది కాదు శ్రవణ్ అంటూ ఏదో అనబోతుండగా, నాకు నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది బేబీ, ప్లీజ్ కాదనకుండా పద అనడంతో అతని మాటలు తోసిపుచ్చలేక కార్ దిగింది లాషా. ఇద్దరూ కలిసి రెస్టారెంట్ లోపలికి వెళ్ళాక సపరేట్ క్యాబిన్లో కూర్చున్నారు. నీకు కంఫర్ట్గానే ఉంది కదా అని అడిగాడు శ్రవణ్ తనని చూస్తూ. అని తలూపింది రెస్టారెంట్ని చూ చూస్తున్న లాషా అతని మాటలకి. తను ఎప్పుడు పెద్ద రెస్టారెంట్కి వెళ్ళలేదు, అభిజ్ఞ బలవంతం చేసి మరీ తీసుకెళ్లేది. బిల్ కూడా అభిజ్ఞనే పే చేసేది. లాషా ఎంత చెప్పినా తను వినేది కాదు. కానీ ఇప్పుడు వచ్చింది అంతకంటే పెద్ద రెస్టారెంట్కి ఆమె, అందుకే అలా చూసింది. Good evening sir. Good evening madam. What you what do you want sir అని అడిగారు అక్కడికి వచ్చిన బేరర్. బేబీ నీకేమి ఇష్టం, ఏది ఆర్డర్ చేయమంటావు అని అడిగాడు లాషా ఒపీనియన్కి వదిలేస్తూ. శ్రా శ్రావణ మాసం కాబట్టి నాన్ వెజ్ తినను శ్రవణ్, నాకు పన్నీర్ బిర్యానీ చాలు.
స్టార్టర్స్ వద్దా? డైరెక్ట్గా లంచ్కి వెళ్ళిపోయావ్? వద్దు, నేను ఎప్పుడో కానీ స్టార్టర్స్ తినను. నాకు తినాలని లేదు. ఓకే, నాకు కూడా తినాలని లేదు కాబట్టి ఇద్దరికీ అదే ఆర్డర్ చే ఇద్దాం అని చెప్పి బేరర్కి బిర్యానీతో పాటు రెండు వాటర్ బాటిల్స్ కూడా ఆర్డర్ చేశాడు శ్రవణ్. బేరర్ అక్కడి నుండి వెళ్ళిపోయాక బేబీ ఏమైంది? నర్వస్గా ఉన్నావు అని అడిగాడు మృదువుగా. నథింగ్ అంది చిన్నగా నవ్వుతూ. పర్లేదు బేబీ చెప్పు, నేనేమనుకోను. నేను ఎప్పుడూ ఇంత పెద్ద రెస్టారెంట్కి రాలేదు శ్రవణ్. అభితో వెళ్ళిన రెస్టారెంట్ కూడా ఇంత పెద్దగా లేవు. ఒక్కసారి చూసేసరికి కొంచెం కంగారు వచ్చింది అంది నిజాయితీగా. ఇప్పటి నుండి అన్నీ చూస్తావు బేబీ. అండ్ మన పెళ్ళయ్యాక అమెరికాకి హనీమూన్కి కూడా వెళ్తాం. అక్క అక్కడ కూడా నీకు చాలా ప్లేసెస్ కూడా చూపిస్తాను. అక్కడ నచ్చినన్ని రోజులు ఉండి మళ్ళీ ఇండియా వచ్చేద్దాం. ఏం మాట్లా మాటలు మాట్లాడుతున్నారు శ్రవణ్? పబ్లిక్ ప్లేస్లో ఉన్నాం, కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయండి అంది చిరుకోపంగా. కానీ అప్పటికే తన బుగ్గలు ఎరుపెక్కడం చూసిన శ్రవణ్, మనం పబ్లిక్ ప్లేస్లో లేం బేబీ, ప్రైవేట్ ప్లేస్లో ఉన్నాం, అందుకే ఇలా మాట్లాడాను అన్నాడు ఐవింక్ చేస్తూ. మాట్లాడతారు, ఎందుకు మాట్లాడరు? రెండు తగిలిస్తే ఇలా మాట్లాడడం ఆపేస్తారు. ఏదైనా నీ దగ్గరే కదా బేబీ మాట్లాడేది అన్నాడు గారంగా. లాష ఏదో అనబోయేసరికి బేరర్ రావడంతో మాట్లాడడం ఆపేసింది తను. అతను ఇద్దరికి బిర్యానీ సర్వ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం నువ్వు తిని తినిపించావు కదా, ఇప్పుడు నేను నీకు తినిపిస్తాను. అయ్యో వద్దు, మీరు తినండి అంది కంగారుగా. ఇక్కడ మన ప్రైవసీని ఎవరూ డిస్టర్బ్ చేయరు, కానీ ఇబ్బంది పడకుండా తిను అని తను నోరు తెరవడంతో తినిపించాడు శ్రవణ్. అతను అంత ఫ్రీగా ఉంటే తను ముడుచుకుపోయినట్టు ఉండడం బాగోదని భావించి నేను కూడా మీకు తినిపిస్తానని చొరవగా అతనికి తినిపించింది లాష. ఇద్దరూ కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ మాట్లాడుకుంటూ తెలియకుండానే దగ్గరయ్యారు. ఇంకొంచెం తిను బేబీ అని తిని తినిపించబోయాడు. అతని చేతికి తన చేతిని అడ్డుపెట్టి అమ్మో ఇక నా వల్ల కాదు శ్రవణ్, ఇప్పటికే ఫుల్గా పెట్టేశారు, నేనిప్పుడు ఇంత బిర్యానీ తినలేను అంది క్యూట్గా ఫేస్ పెట్టి. అందుకే సన్నగా ఉన్నావు, మన పెళ్లి వరకు కొంచెం బబ్లీ బబ్లీగా అవు, ఇంకేమైనా కావాలా అని అడిగి లాస్ట్లో మిగిలిన నాలుగు ముద్దల్ని అతనే తినేశాడు. ఐస్ క్రీమ్ చాలు ఓకే అని బేరర్ తెచ్చిన ఫింగర్ బౌల్లో చేయి కడిగి ఐస్ క్రీమ్ తెమ్మని చెప్పాడు. రెండు నిమిషాలకి ఐస్ క్రీమ్తో పాటు బిల్ కూడా అతను తీసుకురావడంతో బిల్తో పాటు టిప్ కూడా ఇచ్చేశాడు శ్రవణ్. ఇక్కడే కూర్చుని తింటావా లేదా కార్లో అయినా ఓకేనా? కార్లో తింటాను అని ఐస్ క్రీమ్ని అలాగే పట్టుకుని అక్కడే ఉన్న సోంపుని నోట్లో వేసుకున్న లాషా శ్రవణ్తో పాటు వెళ్ళింది బయటికి. కార్ దగ్గరికి వెళ్ళాక శ్రవణ్ అన్లాక్ చేయడంతో ఇద్దరు కూర్చున్నారు. కార్ స్టార్ట్ చేస్తున్న అతనికి ఐస్ క్రీమ్ కొంచెం తీసి స్పూన్తో శ్రవణ్ నోటి దగ్గర ఉంచింది తినమన్నట్లు. ఆ స్పూన్ అందుకున్న అతను నువ్వు తిను బేబీ అని చెప్పి కార్ని ముందుకు పోనిచ్చాడు. నీకు తినిపిస్తూ నేను తింటాను. తినిపిస్తే తినిపించావు కానీ తక్కువ తినిపించు, నైట్ టైం నేను మ్యాక్సిమం ఐస్ క్రీమ్ తిన్ను సరే అని అతనికి తక్కువ తినిపిస్తూ తను ఎక్కువ తిని కప్ ఖాళీ అవ్వడంతో ఎక్కడ వేయాలో తెలియక చేతిలోనే పట్టుకుంది. కప్ ఖాళీ అయితే డాష్బోర్డ్లో వేయి బేబీ, ఎలాగో car daily clean and wash చేస్తారు కదా అని శ్రవణ్ డాష్బోర్డ్ ఓపెన్ చేయడంతో అందులో ఖాళీ కప్ వేసింది లాషా. అరగంట తర్వాత ఇంటికి చేరుకున్న ఇద్దరూ కార్ దిగి గేట్ తీసుకుని లోపలికి వెళ్ళారు. మీ ఇల్లు చూస్తుంటే నాకు మా పాత ఇల్లు గుర్తొచ్చింది ఉంది అన్నాడు ఇంటికి చూస్తున్న శ్రవణ్. ఇలాగే ఉండేదా పాత ఇల్లు? ఇంతకంటే కొంచెం చిన్నగా ఉండేది. మీరు గ్రేట్ శ్రవణ్. దేనికి బిజినెస్ స్టార్ట్ చేసి అదనంగా అందనంత ఎత్తుకు ఎదగడమే కాకుండా కొంచెం కూడా గర్వం లేకుండా బిహేవ్ చేస్తారు. మనం ఎంత ఆకాశం అంత ఎత్తుకు ఎదిగినా మనం ఉండేది భూమిపైనే అని గుర్తిస్తే చాలు బేబీ. నేను శశి అదే ఫాలో అవుతాం. అన్నయ్య కూడా చాలా గ్రేట్ అండి. తను వాగ్దేవి వాళ్ళ ఫ్యామిలీని కూడా చూసుకుంటున్నాడు. మీకంటే కొంచెం ఎక్కువ గ్రేట్ అన్నయ్య. I know, అది వాడికి వాగ్దేవి పైన ఉండే ప్రేమ మమకారం. అవును అని మెయిన్ డోర్స్ తెరిచిన లాషా శాండిల్స్ తీసి ర్యాక్లో పెట్టింది. అది చూసిన శ్రవణ్ తను వేసుకున్న క్యాజువల్ శాండిల్స్ విప్పబోయాడు. పర్లేదు లోపలికి రండి శ్రవణ్. వద్దు తీసేస్తానని శాండిల్ తీసేసి అవును నేను నువ్వు వేసుకున్న శాండిల్స్ కొంచెం ఎక్స్పెన్సివ్నే కదా అని అడిగాడు. వాటిని అభి గిఫ్ట్ చేసింది. నేను స్లిప్పర్స్ వేసుకోవడం చూడలేకపోయింది. డైరెక్ట్గా షాప్కి తీసుకెళ్ళి తీసుకోమంటే నాకున్న మొహమాటం వద్దంటానని తనే వాటిని గిఫ్ట్ చేసింది. తన తనంత రేంజ్లో కాకపోయినా తను కొనిచ్చిన గిఫ్ట్ని రిటర్న్ గిఫ్ట్ తక్కువ రేట్లో ఇచ్చేదాన్ని. కానీ అవి హైట్ ఎక్కువ లేవు కదా. నాకు హైట్ ఎక్కువ ఉండటం ఇష్టం ఉండదు. నేను హైట్గానే ఉన్నాను కాబట్టి నాకు హైట్ శాండిల్స్ అవసరం లేదు. అందుకే వన్ ఇంచ్ లేదా టూ ఇంచ్ నే వాడతాను అని అతన్ని లోపలికి తీసుకెళ్ళింది లాస్య. నైస్ అంటూనే ఇంట్లోకి వచ్చిన శ్రవణ్ చూసిన పాండురంగ జ్యోతిగారులు సోఫాలో నుండి లేచారు. శ్రవణ్ వస్తాడని ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు సడన్గా అతను వచ్చేసరికి రండి బాబు అని ఎదురెళ్లారిద్దరు. మీరు వస్తున్నారని మాకు తెలీదు లాస్య మాకు తెలీదు లాస్య ఒక్కతే వస్తుందనుకున్నాం. కూర్చోండి బాబు అని మర్యాదలు చేయబోయారు జ్యోతిగారు. తన్ని డ్రాప్ చేద్దామని వచ్చాను అత్తయ్య. ఇప్పుడేం వద్దు, మీరు హైరాణ పడకండి. మేము ఆల్రెడీ బయట డిన్నర్ చేసి వచ్చాం అని సోఫాలో కూర్చున్నాడు శ్రవణ్.